Good morning everybody. I'm Doctor Ayodhya R K, psychiatrist, Vijayawada. నమస్తే. చాలామంది మానసిక వైద్యుణ్ణి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల్ని పేషెంట్స్గా చూస్తున్నప్పుడు అడిగే ఒక్క ప్రశ్న, లేకపోతే సమాజంలో కూడా మనకు వినిపిస్తూ ఉంటుంది, అరే వీడికి పెళ్లి చేస్తే పిచ్చి కుదురుతుందిరా, అమ్మాయికో అబ్బాయికో ఏదో రోగం వచ్చింది, psychosis వచ్చింది, మానసిక వైద్యం చేస్తున్నాం, జబ్బు అయితే వాళ్ళు యుక్త వయసులో ఉన్నారు, వీళ్ళకి పెళ్లి చేస్తే ఈ పిచ్చి కుదురుతుంది అంటే లోపల హార్మోన్స్ యొక్క ప్రభావం వల్ల ఈ ఆకర్షణ, ఒత్తిడి ఇవి ఉంటాయి కదా, మరి పెళ్లి చేస్తే ఆ ఒత్తిడి తగ్గిపోయి వీడికి మామూలుగా సెటరైట్ అయిపోతాడు, పిచ్చి కుదురుతుంది అని రకరకాల భ్రమలు, రకరకాల అపోహలు ప్రచారంలో ఉన్నాయి. మా ఒక మామూలు వ్యక్తి, ఒక ఆడపిల్ల మంచిగా మామూలుగా ఉన్న వ్యక్తే పెళ్లి చేస్తే అబ్బాయికైనా అమ్మాయికైనా స్ట్రెస్ ఉంటుంది. ఎందుకంటే అప్పటిదాకా లైఫ్ జరిగిన లైఫ్ వేరు, లైఫ్లోకి కొత్తగా లైఫ్ పార్ట్నర్ వస్తున్నారు, ఇటు హస్బెండో వైఫో, ఆ బాధ్యతలు పెరుగుతాయి. తమకు ఓన్గా ఫ్యామిలీని చూసుకోవటం, ఇంటిని చూసుకోవటం, ఒకవేళ జాయింట్ ఫ్యామిలీ అయితే అత్తామామను చూసుకోవటం, అలాగే అబ్బాయిలకేమో మరి ఉద్యోగం చేసేసి కుటుంబాన్ని పోషించటం, ఇటు భార్య కొత్తగా వచ్చిన భార్య కోరికలు తీర్చటం, భార్యతో పాటు మన తల్లి తండ్రిని బ్యాలెన్స్ చేసుకోవటం, ఇలా ఆడపిల్లకైనా అబ్బాయికైనా అనేక ప్రెజర్స్, అనేక రెస్పాన్సిబిలిటీస్, అనేక బాధ్యతలు కూడా పెళ్లితో పాటు వస్తాయి. మరి స్ట్రెస్ కూడా ఉంటుంది, ఆనందం సంతోషమే కాకుండా స్ట్రెస్ కూడా ఉంటుంది. మరి పెళ్లి చేస్తే పిచ్చి కుదురుతుంది. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మంచి వాళ్ళకే స్ట్రెస్ అయితే, కొత్త ఇప్పుడు తను పుట్టి పెరిగిన వాతావరణం, స్నేహితులు, అమ్మ నాన్న అన్నీ వదిలేసి ఒక ఆడపిల్ల వైవాహిక బంధంతో, పెళ్ళి అనే ఒక దాంపత్య బంధంతో కొత్త అత్తవారింటికి, కొత్త ప్లేసు, భర్త ఉద్యోగం చేస్తుంటే వేరే సిటీకి, నూతనమైన వ్యక్తితో జీవితాన్ని జీవితకాలం ట్రావెల్ చేయటానికి వెళ్తూ, పరిచయం లేని మనుషులు, పరిచయం లేని వాతావరణం, పరిచయం లేని పరిస్థితులు అన్నిటినీ అధిగమించాలి, ఆ ఒత్తిడిని అధిగమించాలి. మరి అలాంటి పరిస్థితుల్లోకి వెళ్తున్నప్పుడు ఎంతో బ్యాలెన్స్ అవసరం. అలాంటిది ఆల్రెడీ మనకు పేషెంట్ తనకి ఇబ్బందిగా ఉంటే వాళ్ళకి పెళ్లి చేస్తే పిచ్చి కుదురుతుందని చేసేయటం తప్పది.
సో కొంత స్ట్ర ఆనందం, సంతోషంతో పాటు కొంత స్ట్రెస్ కూడా ఉంటుంది. అయితే పెళ్ళి చేయొద్దా? మానసిక రోగికి మానసిక వైద్యం తీసుకుంటుంటే చేయొచ్చు. మానసిక వైద్యం చేయి చేయించుకొని మంచిగా నార్మల్ అయిపోయాక చేయొచ్చు. అయితే చేసేటప్పుడు అబ్బాయి అయినా అమ్మాయి అయినా రాబోయే లైఫ్ పార్ట్నర్కి నేను ఇట్లా కొంత సైకలాజికల్గా బ్రేక్ డౌన్ అయ్యాను, లేకపోతే నేను కొంచెం ఇబ్బంది పడ్డాను, మానసిక వైద్యుడి దగ్గరికి వెళ్ళి వైద్యం చేయించుకున్నాను, మందులు వాడాను, ఇప్పుడు వాడట్లేదు, బాగున్నాను, లేదు ఇప్పుడు కూడా వాడుతున్నాను, ఇంకా కొంతకాలం వాడాలి, భవిష్యత్తులో కూడా వాడాలి, ఇలా డాక్టర్ చెప్పారు, ఇలా వివరం పూర్తిగా చెప్పి చేయటం అనేది అన్ని విధాలా మంచిది. లేకపోతే వివాహం అయ్యాక ఇటు పెద్దలు అటు పెద్దలు, లేకపోతే భార్య భర్త వీళ్ళ మధ్యలో ఎందుకు ఈ మందులు వాడుతున్నావు, నువ్వు ఇంతకుముందు ఏమన్నా వైద్యం చేయించుకున్నావా, నువ్వు మానసిక రోగివా, మాకెందుకు చెప్పకుండా చేశారు, మమ్మల్ని మోసం చేశారు, లాంటి గొడవలు సమస్యలు మేము అనేక కుటుంబాల మధ్యలో చూస్తున్నాం. కాబట్టి ఈ జాగ్రత్త తీసుకోమని చెప్తున్నాం. రెండోది, పెళ్లి చేసేటప్పుడు ఆ హడావుల్లో, ఒత్తిళ్ళు, ఆ బిజీ దీంట్లో పెళ్లి షెడ్యూల్లో పేషెంట్ అయి ఉంటే నిజంగా మందులు వేయటం మర్చిపోతారు. ఆ జబ్బు మళ్ళీ తిరగబెట్టి ఆ మళ్ళీ రే ఆ పేషెంట్ని రేకెత్తించి మళ్ళీ ఇబ్బంది పెట్టి పెళ్లిలో నానా హడావుడి గొడవ చేసే అవకాశం ఉంది. పెళ్ళి పెళ్ళే ఇబ్బంది స్థాయికి వెళ్ళిపోయి ఆగిపోయే పరిస్థితులు కూడా రావచ్చు. మందులు వాడటం కూడా ఖచ్చితంగా ఉండాలి. భవిష్యత్తులో వాడాల్సిన అవసరం ఉంటే వాడాలి. నిజంగా మానసికంగా ఏ ప్రాబ్లం ఉన్నప్పటికీ ఆ వ్యక్తికి పెళ్లి చేస్తే ఇంకా వాళ్ళిద్దరిని పెళ్ళయ్యాక కూడా సైకాట్రిస్ట్ దగ్గరికి కలిసి కపుల్లో ఒకళ్ళకి మానసికమైన ఇబ్బంది ఉన్నప్పుడు ఏ రకమైన ఇబ్బంది ఉంది, దేనికి వైద్యం చేస్తున్నాం, వాళ్ళతో రెండో పార్ట్నర్ ఎలా ఉండాలి, ఎంత ఎంత మంచిగా చూసుకోవాలి, ఇలాంటివి వాళ్ళకి కపుల్ కౌన్సిలింగ్, మ్యారిటల్ కౌన్సిలింగ్ వీటి ద్వారా విశదపరిచి వాళ్ళ జీవిత ప్రయాణాన్ని మనం మంచిగా చేస్తే అన్ని విధాలా బాగుంటుంది. అంతేగాని ఊరికే పెళ్లి చేస్తే పిచ్చి కుదురుతుంది, పెళ్లి చేసేద్దాం వాళ్ళకి చెప్పకుండా, మన అమ్మాయికో మన అబ్బాయికో మందులు కూడా వాడద్దు, వాడితే వాళ్ళు అబ్జెక్ట్ చేయొచ్చు అని ఈ పిచ్చి పిచ్చి ఊహలతో ఆలోచనలతో పెళ్ళిళ్ళు చేయటం, ఆ తర్వాత గొడవ గొడవలు పడటం మేము చూస్తూనే ఉన్నాం. మంచి లైఫ్ పార్ట్నర్ దొరికితే ఆ తర్వాత వాడే మందుల మోతాదు తగ్గి లైఫ్ పార్ట్నర్ యొక్క స్నేహశీలత, ప్రేమ, సెక్యూరిటీ వీటితో మందుల మోతాదు తగ్గే అవకాశం ఉంది. లైఫ్ పార్ట్నర్ దురుసుగా, కోపంగా, గయ్యాలితనంగా, ఇబ్బందికరంగా, తాగుడు లాంటి అవలక్షణాలుంటే మందులు పెరిగే ఇబ్బంది కూడా ఉంది. సో అన్ని రకాలుగా మనం ఆలోచించాలి తప్ప ఏదో ఒక ఒక మన ఈ అపోహలతో, భ్రాంతులతో, భ్రమలతో పెళ్ళిళ్ళు చేసేయటం అనేది కరెక్ట్ కాదు. మీ doctor Ayodhya R K, psychiatrist, Vijayawada. నమస్తే.
ఆరు పదమూడు.
ఎంతండి?
ఆరు పదమూడు.